వంశీ గూడవల్లి. మన స్టోర్ లొకేషన్ వచ్చేసరికి చక్రిపురంలో ఉందండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Art Furnitures, Chakripuram, near Cherlapally junction, Kushaiguda, Hyderabad అండి. ఈసీఐఎల్ నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన స్టోర్ ఉందండి. సో ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ నవంబర్ మంత్లో జనరల్గా చాలా మ్యారేజెస్ ఉన్నాయి. అలాగే కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ వార్మింగ్స్ ఉన్నాయి. నన్ను ప్రీవియస్గా వీడియోస్ చూసిన వాళ్ళు కానీ నా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ ఏమడుగుతున్నారంటే, మంచి కాంబోస్ చూపించండి, మొత్తం ఇంటికి కావాల్సింది. అలాగే న్యూలీ మ్యారీడ్ కపుల్ కూడా ఇలాంటి కాంబోస్ కావాలని అడుగుతున్నారు. సో నా వీడియోస్లో జనరల్గా మా స్టోర్ రూమ్లో దొరికే ప్రతి ఫర్నిచర్ మ్యాక్సిమం నేను కవర్ చేస్తూ ఉంటాను. పర్టికులర్గా ఈ వీడియోలో వచ్చేసరికి కాంబోస్ మీద ఎక్కువ ఫోకస్ చేసి ఈ వీడియో చేస్తున్నానండి. పర్టికులర్గా మొత్తం ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ అంతా కావాలనుకుంటే ఈ ఒక్కసారి ఈ వీడియోని ఫాలో అవ్వండి. బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ ఫర్నిచర్ ఇస్తాను. అలాగే ఆర్ట్ ఫర్నిచర్లో కొనుక్కోవడం వల్ల మీకు బెనిఫిట్స్ ఏమొస్తాయంటే, నేను క్వాలిటీ ఫర్నిచర్ ఇస్తాను, అలాగే బెస్ట్ ప్రైస్లో ఇస్తాను. దీనితో పాటు మనకి ఈఎంఐ ఫెసిలిటీస్ ఉంటాయండి. అంటే మనం బజాజ్ ఫైనాన్స్ నుంచి కానివ్వండి, ఐడిఎఫ్సి నుంచి కానివ్వండి, లేదంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, ఇలా ఈఎంఐస్ అన్నీ దొరుకుతాయి. ఇవన్నీ కూడా కాకుండా ఇంకా ఆర్ట్ ఫర్నిచర్లో కొనుక్కుంటే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, మనం మినిమం 25,000 కనుక పర్చేస్ చేసిన ప్రతి కస్టమర్కి కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ నుంచి మనం ఇలాగే చేస్తున్నాము. అది కూడా నా కస్టమర్స్ చాలా లాంగ్ నుంచి వస్తారు, అంటే ఒక 40-50 కిలోమీటర్స్ కూడా సిటీలో వస్తుంటారు. సో మినిమం పర్చేస్ అనేది పెడుతున్నాను 25,000 అనేది. ఆఫ్టర్ that 25 kilometres వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా ఫర్నిచర్ కావాలనుకున్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. అలాగే మీరు కనుక స్టోర్కి రాలేరు అని అనుకున్నప్పుడు ఒకసారి ఈ వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్లో కాంటాక్ట్ చేయండి. నా స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్, ఆఫర్స్ అన్ని కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి డిస్క్రిప్షన్లో మా store location and contact numbers, address everything ఉంటాయండి. ఫర్నిచర్ కావాల్సినప్పుడు ఒక్కసారి ఈ వీడియో వచ్చేసరికి బెడ్స్ ఉంటాయి, సోఫా సెట్స్ ఉంటాయి, డైనింగ్ టేబుల్స్ ఉంటాయి, అల్మారాలు, డ్రెస్సింగ్ టేబుల్స్, ఇలా ఫర్నిచర్ ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ ఎవ్రీథింగ్ ఉంటుందండి. అలాగే ఆఫీస్ ఫర్నిచర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ కనిపిస్తున్నాయి కూడా స్టోరేజ్ బెడ్స్ అండి. వీటిలో వచ్చేది కొన్ని డిజైనర్ బెడ్స్ ఉంటాయి, అలాగే టేక్ వుడ్ విత్ స్టోరేజ్ ఉంటాయి, plus semi teak wood with storage ఉంటాయి. ఇలాగా నెంబర్ ఆఫ్ మోడల్స్ మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. సో నేను ఇప్పుడు వచ్చేసరికి పర్టికులర్గా ఈ వీడియోలో కొన్ని కాంబోస్ని కవర్ చేస్తున్నాను. మీరు ఫర్నిచర్ కావాలన్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే ఇవన్నీ కూడా మీకు స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి. నేను చెప్పినట్టు కాంబోస్లో మీకు ఒక మంచి కాంబో చూపిస్తాను ఇప్పుడు. ఇది బెడ్రూమ్ కాంబో అంటాం మనం. దీంట్లో వచ్చేసరికి ఏం చేస్తున్నామంటే, ఇది మీరు చూస్తున్నది 6x6 storage cot. దీంట్లో వచ్చేసరికి మనకి హెడ్ బోర్డ్లో స్టోరేజ్ వస్తుంది, అలాగే బాటంలో కూడా స్టోరేజ్ వస్తుంది. మనకి ఈ కాంబోలో ఈ స్టోరేజ్ బెడ్ వస్తుంది. దాంతోపాటు మీరు చూస్తున్న మ్యాట్రస్ వచ్చి కర్లాన్ బ్రాండెడ్ మ్యాట్రస్ అండి. అది 4 inches thickness with 2 years వారంటీలో ఉంది. ఒక మ్యాట్రస్ వస్తుంది, దాని మీద కనిపిస్తున్న రెండు పిల్లోస్ వస్తాయి. అలాగే ఈ కాంబోలో మనకి 3 ఫీట్లో స్టోరేజ్ డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి వస్తుంది. ఈ స్టోరేజ్లో కూడా మీరు చూస్తే పర్టికులర్గా దీని బ్యాక్ సైడ్ కూడా మనం 18 mm బోర్డు వాడతాం. ఎందుకంటే కాంబో అనగానే కార్డ్బోర్డ్ పెట్టి తక్కువ ప్రైస్ అనేది మన దగ్గర అలాంటి తయారు చేయడం అనేది ఉండదు. అందుకే క్లియర్గా చెప్తున్నాను. ఆఫ్టర్ that దీంట్లో వచ్చేసరికి మనకు ఒక వార్డ్రోబ్ బోర్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ వార్డ్రోబ్ కూడా మనకి రెగ్యులర్ సైజు 6x3 సైజులో ఉంటుంది, ఫుల్ స్టోరేజ్లో వస్తుంది, హెవీ క్వాలిటీలో ఇస్తున్నానండి. మీకు బెడ్రూమ్ కాంబో కావాలన్నప్పుడు, స్టోరేజ్ బెడ్ కావాలనుకున్నప్పుడు ఈ కాంబోకి వెళ్తే చాలా అంటే బెస్ట్ అనమాట.
జనరల్గా మనం కాట్ విత్ మ్యాట్రస్ అనగానే 40,000 రూపీస్ వస్తుంది. ఇప్పుడు నేను ఈ కాంబోలో ఈ cot with mattress and dressing table, wardrobe ఇవన్నీ కలిపి నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 43,000 అండి. ఇది ఇండివిజువల్గా మనం పర్చేజ్ చేయాలనుకున్నప్పుడు అరౌండ్ 60 to 65,000 వరకు ప్రతి షోరూంలో కూడా అవుతున్నాయి. ఓన్లీ మనకి స్టోరేజ్ బెడ్ తీసుకున్నప్పుడే 35,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే మన షోరూంలో ఈ కాంబోలో 43,000లో మనం కింగ్ సైజ్ ఇస్తున్నాము. అలాగే దీంట్లో మనకి క్వీన్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 41,000లో వస్తుంది. దీనికి కూడా మనకి ఈఎంఐ చేసుకునే అవకాశం ఉంది. అలాగే మీరు ఎవరైతే ఇది పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే నేను కాంబో సెట్ చేశాను కాబట్టి మీరు ఇదే తీసుకోవాల్సిన పని లేదు. దీంట్లో మీకు బెడ్లో ఆప్షన్స్ ఇస్తాను, మీకు కావాల్సిన మోడల్స్, డిజైన్స్ నేను ఇస్తాను. అలాగే ఈ డ్రెస్సింగ్ టేబుల్ అండ్ వార్డ్రోబ్లో కూడా మీరు కలర్ చాయిస్ కావాలంటే మార్చుకోవచ్చు. కానీ దీంట్లో ఇస్తున్న మ్యాట్రస్ వచ్చేసరికి కర్లాన్ 4 ఇంచెస్ మ్యాట్రస్ ఇస్తున్నాను, అదే మ్యాట్రస్ ఇస్తాను. అది కూడా మీరు మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. బట్ ఆ డిఫరెన్స్ పేమెంట్ ఏదైనా ఉందనుకుంటే అది చేయాల్సి ఉంటారు అనమాట. ఇది కూడా ఈఎంఐలో తీసుకోవచ్చండి. సరికి మన బెడ్స్లో ఇంకొక కాంబో చూపిస్తానండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది టేక్వుడ్ కాట్. జనరల్గా ఏంటంటే టేక్వుడ్ కాట్ అనగానే చాలా మంది కస్టమర్స్ ముందు అట్రాక్ట్ అవుతుంటారు. టేక్ అంటే ఫర్నిచర్ అంటే టేక్వుడ్ క్వాలిటీ ఉంటుంది అన్న కాన్సెప్ట్లో. సో దీనికి వచ్చేసరికి మన స్టోర్లో ఇప్పుడు నేను ఇస్తున్నది టేక్వుడ్లో కాట్ ప్లస్ దాని మీద కనిపిస్తుంది కర్లాన్లో 5 inches thickness mattress with 2 years వారంటీలో ఉంది. దాంతోపాటు ఈ కాంబోలో మనకి 2 పిల్లోస్ వస్తున్నాయి. అలాగే ఒక డ్రెస్సింగ్ టేబుల్ విత్ స్టోరేజ్ వస్తుందండి. అలాగే దీంట్లో వచ్చి ఒక వార్డ్రోబ్ వస్తుంది. మనం ఇందాక చూసినప్పుడు ఏంటంటే మనకి స్టోరేజ్ కాట్ వచ్చింది. దీంట్లో వచ్చేసరికి టేక్వుడ్ కాట్ వస్తుంది. దీంట్లో స్టోరేజ్ లేదు ఈ కాట్లో. ఈ వార్డ్రోబ్ ప్లస్ డ్రెస్సింగ్ టేబుల్ మనకి కాట్ ఎవ్రీథింగ్ అన్ని కలిపి అరౌండ్ మనకి ఇండివిజువల్గా పర్చేజ్ చేయాలనుకుంటే 60,000 వరకు ఛార్జ్ అవుతుందండి. ఇప్పుడు మనకి ఈ కాంబోలో ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి మనకి క్వీన్ సైజ్ అంటే 6x5 వచ్చేసరికి 40,000 ఇస్తున్నాను. అలాగే దీంట్లో కింగ్ సైజ్ వచ్చేసరికి 42,000లో ఇస్తున్నాను. అలాగే అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాను. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఈ కాంబోలో కనిపిస్తుంది కాబట్టి ఈ బెడ్ తీసుకోమని చెప్పను. దీంట్లో మోడల్స్ ఇస్తాను, 15-20 మోడల్స్, మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మాట నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ప్రతి షోరూంలో కూడా కాంబో అని చెప్పగానే ఏమవుతుందంటే మేము వీడియోలో చూపించింది ఇదే కాబట్టి ఇదే బిల్ చేస్తాను, దీని రేటే అది, పక్కదాన్ని కాదు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే మీరు కూడా ఫేస్ చేస్తుంటారు. సో నా షోరూంలో అందుకే చెప్తున్నాను, మీరు ఈ మోడల్ నచ్చినా నచ్చకపోయినా తీసుకున్న కాన్సెప్ట్ లేదు. దీంట్లోనే నేను ఒక 10 మోడల్స్ 15 మోడల్స్ మీకు ఇస్తాను, సేమ్ ప్రైస్లోనే బిల్ చేయడం జరుగుతుంది. రెండోది ఇంకోటి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఎక్కడ మీరు ఏ ఫర్నిచర్ కొన్నా ఎక్కడైనా కొనండి, మంచి ఫర్నిచర్ కొనాలని ప్రతి వాళ్ళు అనుకుంటారు కాబట్టి మీరు కూడా మంచి ఫర్నిచర్ కొంటారని అనుకుంటున్నాను. అట్లాగే మీరు అబ్జర్వ్ చేయాల్సింది అంటే దీని మీద మనం ఇస్తున్న మ్యాట్రస్ అండి. మ్యాట్రస్లో వచ్చేసరికి ఏంటంటే కాంబోస్లో ప్రైస్ తక్కువగా కనిపించడం కోసం అని చెప్పి లోకల్ మ్యాట్రసెస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో లోకల్ మ్యాట్రస్ అనగానే దాంట్లో ఏమవుతుందంటే ప్లాస్టిక్ షీట్స్, ఈపీ షీట్స్ కానీ థర్మకోల్ షీట్స్ కానీ ఇవన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి. నా సజెషన్ ఏంటంటే అవన్నీ కూడా బాడీకి మంచిది కాదు, ఎలర్జీస్ వస్తాయి, హీట్ ప్రొడ్యూస్ అవుతాయి. సో మీరు అలాంటి మ్యాట్రస్ వాడిన తర్వాత మీకు తెలియకుండానే హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు, ఎందుకంటే మీకు ఏమైందో తెలియదు, ఎందుకు ఎలర్జీ వస్తుందో తెలియదు. సో ఈ మ్యాట్రస్ అన్ని మీకు అర్థం కాదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేయకుండా ఉండాలంటే బ్రాండెడ్ మ్యాట్రస్కి వెళ్ళండి, మంచి మ్యాట్రస్కి వెళ్ళండి. నేను అందుకే చెప్తున్నాను, నా షోరూంలో వచ్చి మీరు వెతికినా కూడా లోకల్ మ్యాట్రస్ దొరకదు.
అన్ని బ్రాండెడ్ మ్యాట్రస్ విత్ క్వాలిటీ ఉంటేనే నా షోరూంలో ఉంటాయండి. మీరు వచ్చినప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర ఏంటంటే డిస్ప్లేలో మ్యాట్రసెస్ ఉంటాయి. మీకు ఒకవేళ ఈ మ్యాట్రస్ కాదనుకుంటే దీనికన్నా కొంచెం ప్రీమియం మ్యాట్రస్కి వెళ్ళొచ్చు. వద్దు బడ్జెట్ లేదా కూడా దీనికన్నా తక్కువ మ్యాట్రస్ కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. సో కాంబోలో కూడా ఇలాంటి చేంజెస్ అన్ని కూడా చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో మీకు మంచి టేక్వుడ్ కార్డ్ కావాలన్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్లో ఒక టేక్వుడ్ కాంబో చూపిస్తున్నానండి. ఇందులో వచ్చేసరికి మనకి కాట్ విత్ మ్యాట్రస్ కాంబో వస్తుంది. పర్టికులర్గా టేక్వుడ్ కాంబోలోకి మన స్టోర్లో ఎక్కువ సేల్ ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నాను, ఉన్న మనకి బెడ్స్ సేల్లో వచ్చేసరికి 70% ఈ కాంబోనే ఎక్కువ మూవ్ అవుతుంటుంది. దానికి రీజన్స్ ఏంటంటే మనం ఏదైతే కాంబోలో ఇస్తున్నామో ఆ మ్యాట్రస్ అండ్ ఆ బెడ్ వచ్చేసరికి 100% పర్ఫెక్ట్ అనమాట. నేను అదొకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసరికి మనకి కింగ్ సైజ్ లో ఉంది టేక్వుడ్ కాట్. ఈ టేక్వుడ్ కాట్ అని మెన్షన్ చేసినప్పుడు నేను ఇంకోటి కూడా చెప్తాను. టేక్వుడ్ కాట్ అంటే ఇందులో వచ్చేసరికి 70% టేక్వుడ్ ఉంటుంది, 30% ప్లై మిక్స్ అయి ఉంటుంది. నేను దీనికి ఇప్పుడు స్టోరేజ్లో వచ్చే సారీ మన స్టోర్లో వచ్చేసరికి ఇప్పుడు దీనికి రెగ్యులర్ ప్రైస్ 35,000 ఓన్లీ మనకి బెడ్ ఒకటే ఉన్నది. నేను దీనికి ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే మీరు ఏదైతే చూస్తున్నారో దీని మీద కనిపిస్తున్నది ఇది కర్లాన్ బ్రాండెడ్ మ్యాట్రస్. దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ప్లస్ ఏంటంటే ఇది డ్యూయల్ సైడ్ మ్యాట్రస్ అనమాట. దీనికి టాప్ అండ్ బాటమ్ ఎటువైపు తిప్పి వాడుకోవడానికి ఛాన్స్ ఉంది. దానికి టాప్ అండ్ బాటమ్ అంటే ఏమీ లేదు. రెండోది దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే ఎందుకు తిప్పి వాడుకోవాలంటే దీంట్లో వచ్చేసరికి టాప్లో సాఫ్ట్ ఫోమ్తో ఇస్తాడు, రివర్స్లో వచ్చేసరికి బాండెడ్ ఫోమ్తో ఇస్తాడు. ఎందుకు దీంట్లో వచ్చేసరికి మనకి ఎప్పుడైనా రెగ్యులర్ యూసేజ్లో సాఫ్ట్ వాడుకోవచ్చు, బ్యాక్ సపోర్ట్ కావాలి అని అనుకున్నప్పుడు ఇదే మ్యాట్రస్ని తిప్పి వాడుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ దీంట్లో అడ్వాంటేజెస్. దీనికి వచ్చేసరికి ఏంటంటే జనరల్గా ప్రీమియం ప్రైసెస్ ఉంటాయి ఇలాంటి మ్యాటర్స్ అన్ని కూడా. దీనికి కూడా అరౌండ్ 18,000 దీని ఎంఆర్పి ఉంది. ఈ కాంబోలో వచ్చేసరికి కాంబోలో ఎప్పుడు తక్కువ మ్యాటర్స్ నేను ఇవ్వట్లేదు కాబట్టి ఇది కూడా ప్రీమియంలో ఇస్తున్నాను. ఈ కాట్ విత్ మ్యాటర్స్ వచ్చేసరికి నా స్టోర్లో 55,000 అరౌండ్ అవుతుంది ఇండివిజువల్గా. ఇప్పుడు దీనికి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి నేను 36,000లో కింగ్ సైజ్ ఇస్తున్నాను, విత్ 2 పిల్లోస్ కూడా ఇస్తున్నాను దీంతో పాటు. అలాగే దీంట్లో మనకి క్వీన్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 34,000లో ఉంది. ఇది కాకుండా ఇప్పుడు నేను ఇస్తున్నది కర్లాన్లో 5 inches mattress with 20 years warranty అండి. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఇస్తుంది బేసిక్ మోడల్ కాదు, 20 years వారంటీలో మ్యాట్రస్ ఇస్తున్నాను. సో మీరు బెడ్ విత్ మ్యాట్రస్ కొని మీరు ఇంట్లో పెట్టారంటే అప్ టు 20 years వరకు మీరు ఏది మార్చాల్సిన అవసరం లేదు. మీ కార్డుకి వచ్చేసరికి నేను 2 years warranty ఇస్తున్నాను. వీటి లైఫ్ టైం వచ్చేసరికి 15 years ఉంటాయండి పక్కాగా. మీకు ఇంకా ఆప్షన్స్ కావాలనుకుంటే దీంట్లో మనం ఇది వద్దని అనుకుంటే ఇక్కడ మనకి పక్కన కనిపిస్తుంది వచ్చేసరికి ఇది డ్యూరోఫ్లెక్స్ నుంచి వస్తుందండి. ఇది memory foam plus orthopaedic foam తోటి కలిసి ఉన్నది. దీనికి 10 years durability ఉంది, ప్లస్ 6 inches thickness లో వస్తుందండి. సో స్లీపీ హెడ్ అనే ఎంత వస్తుంది, 6 inches thickness లో విత్ 10 years వారంటీలో ఉంది. మీరు ఈ బెడ్స్ సెలెక్ట్ చేస్తున్నప్పుడు మీకు ఆప్షన్ దొరుకుతుందండి. అంటే మీరు కర్లాన్లో 20 years warranty with 5 inches mattress కింద వెళ్ళొచ్చు, either 6 inches mattress with 10 years sleepy head నుంచి అయినా వెళ్ళొచ్చు అనమాట. ఈ రెంట్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు, సేమ్ ప్రైస్ బిల్ అవుతుందండి. మనం ఏదైతే ఆఫర్లో చెప్పామో అదే బిల్ అవుతుంది. అలాగే ఈ బెడ్స్లో కూడా మీకు కావాల్సిన మోడల్స్, డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అట్లాగే మనం అప్ టు 25 kilometers వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్లోనే ఇవ్వడం జరుగుతుంది. సో మంచి బెడ్ కావాలనుకున్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు మన కాంబోస్లో అన్ని కూడా అంటే మేబీ 40,000 50,000 చెప్తాం కాబట్టి కొంచెం ప్రీమియంగా అనిపించి ఉండొచ్చు. ప్రతిదీ క్వాలిటీ ఉంటుంది. రెండోది ఏంటంటే ఇప్పుడు మిడ్ రేంజ్లో వచ్చేసరికి ఒక బడ్జెట్లో కూడా కాంబోస్ ఉంటాయండి. నేను ఇప్పుడు అది కూడా ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి సెమీ టేక్వుడ్ కాట్ అంటాము. దీనికి కూడా వచ్చేసరికి ఏంటంటే సపోర్టర్స్ అన్ని కూడా టేక్వుడ్తో ఉంటాయి. ప్లస్ లైఫ్ కూడా మినిమం 15 ఇయర్స్ ఈ బెడ్స్ వస్తాయి అనమాట. దీనికి మనము ఇచ్చే ఆఫర్ ఏంటంటే జనరల్గా ఈ బెడ్ వచ్చేసరికి మినిమం 25,000 స్టోర్ ప్రైస్ ఉంటుంది. మీరు దీని మీద చూస్తున్నది వచ్చేసరికి Kurlon branded mattress with 4 inches thickness ఉందండి. దీనికి 2 ఇయర్స్ వారంటీలో ఉంది. మనం వచ్చేసరికి ఇప్పుడు ఈ కాంబోలో కాట్ ప్లస్ మ్యాట్రస్ ఈ రెండు కలిపి మనకి జనరల్గా ఇండివిజువల్గా పర్చేజ్ చేయాలనుకుంటే 35,000 వరకు అవుతుంది. ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 25,000 అండి. Bed with mattress plus 2 pillows అన్నీ వస్తాయి. అలాగే దీంట్లో కూడా మనకి మోడల్స్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్స్ దొరుకుతాయి. అలాగే దీంట్లో మనకి క్వీన్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 23,000 నుంచి వస్తుందండి. అంటే సో మీరు విన్నది నిజమే, మన స్టోర్లో వచ్చేసరికి బెడ్ కావాలనుకుంటే విత్ మ్యాట్రస్ తోటి 23,000 నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా విత్ వారంటీ తోటి ఉంటాయండి. మంచి ఫర్నిచర్ దొరుకుతుందండి. అంటే లోయెస్ట్ ప్రైస్కి వెళ్తున్నాం కాబట్టి క్వాలిటీ ఎలా ఉంటుందని మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అది బాగుండదు, బెస్ట్ కాదు అని అనుకుంటే నా షోరూంలో ఫర్నిచర్ కూడా డిస్ప్లేలో పెట్టనండి. కాబట్టి ట్రస్ట్ చేయండి. మీకు మంచి బెడ్ ఫర్నిచర్ కావాలనుకున్నప్పుడు మీరు ఆన్లైన్లో అయినా చెక్ చేసి నాకు మెసేజ్ చేయొచ్చు, లేదు వీలైతే స్టోర్కి వచ్చైనా మీరు పర్చేజ్ చేయొచ్చండి. షోరూంలో నెంబర్ 1 హిట్ కాంబో ఒకటి చూపిస్తాను. జనరల్గా ఈ కాంబో మనకి ఒక 3-4 ఇయర్స్ నుంచి వస్తుంది. ప్లస్ దాంట్లో ఏం చేస్తామంటే ఎవ్రీ టైం కూడా అప్గ్రేడ్ చేసుకుంటూ మంచి ఫర్నిచర్ మీకు ఇవ్వడం కోసం ట్రై చేస్తున్నాను నేను. సో అలాగే ఇప్పుడు ఈ మంత్ నవంబర్ మంత్లో కూడా అదే కాంబో మంచి ప్రైస్లో క్వాలిటీ ఫర్నిచర్ తోటి మీ ముందుకు వచ్చిందండి. నేను దాంట్లో ఏమేమి ప్రొడక్ట్స్ వస్తాయనేది ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తుంది వచ్చేసరికి మనకి కింగ్ సైజ్లో ఇక్కడ ఒక బెడ్ ఉంది, అది సెమీ టేక్ వుడ్ కాట్ అది. అలాగే దాని మీద కనిపిస్తుంది వచ్చేసరికి Kurlon branded mattress 4 inches thickness with 2 years వారంటీలో ఉంది. అలాగే దాని మీద కనిపిస్తుంది ఒక 2 పిల్లోస్ అండ్ 1 బెడ్షీట్ ఒకటి వస్తుంది ఈ కాంబోలో. దాంతోపాటు వచ్చేసరికి ఇక్కడ మీకు సైడ్లో కనిపిస్తుంది ఒక అల్మారా అండి. ఇది మెటల్లో తయారు చేస్తుంది. ఈ కాంబోలో ఈ మెటల్ అల్మారా వస్తుంది. ఇది కనుక మనకి ఈ కాంబోలో ఇది వద్దనుకుంటే వాటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కాంబోలో వచ్చేసరికి కంప్లీట్గా క్వాలిటీ ఫర్నిచర్ అని చెప్తున్నాను కదా, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఒక టేక్ వుడ్లో డైనింగ్ టేబుల్ వస్తుందండి. మీరు ఇక్కడ చెక్ చేయండి, ఇదంతా కూడా teak wood frame, teak wood లెగ్తోనే ఉంది. సో తక్కువ రేట్లో ఏది ఉండదు. ఇది ఫిక్స్డ్ టాప్లో ఉందన్నమాట. హెవీ మోడల్ ఇస్తున్నాను. అలాగే దీంట్లో వచ్చేసరికి మనకి ఒక డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది. అది కూడా చిన్నది కాదండి, 2 ఫీట్ విత్ స్టోరేజ్లో ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా మనకి ఒక టేక్వుడ్లో సోఫా సెట్ కూడా వస్తుందండి. మీరు ఇక్కడ చూస్తున్నది టేక్వుడ్ సోఫా సెట్. మీరు అబ్జర్వ్ చేస్తే దీని కుషన్ ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే దీని కింద రేపర్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా టేక్లో వస్తాయి. జనరల్గా ఏంటంటే కింద మనం ప్లై వేసుకొని కుషన్ వేసుకున్నామంటే తక్కువ ప్రైస్లో అవుతుంది. ఇలాంటివన్నీ కూడా మినిమం 30-35 థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సో నేను వచ్చేసరికి ఇందులో ప్రీమియందే సోఫా సెట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఒక సెంటర్ టేబుల్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇదంతా మీరు చూస్తున్న కాంబో వచ్చేసరికి మనం ఎక్కడైనా స్టోర్లో ఇండివిజువల్గా పర్చేస్ చేయాలని చూసినప్పుడు అరౌండ్ 1,30,000 1,40,000 వరకు అవుతున్నాయి. ప్లస్ మనం బయట చెక్ చేసినప్పుడు మీరు ఎంత పెట్టినా కూడా లోకల్ మ్యాటర్స్ వస్తున్నాయి తప్ప బ్రాండెడ్ మ్యాటర్స్ ఎవరు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ మీకు టేక్వుడ్ కాకుండా నాన్ టేక్ కానివ్వండి, ఏదో రకరకాలుగా నేను చూస్తున్నాను. సో అందుకే పర్టికులర్గా నేను అన్ని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మన దాంట్లో క్వాలిటీ ఫర్నిచరు టేక్వుడ్లో వస్తున్నాయి, డైనింగ్ అండ్ సోఫా సెట్స్ అన్నీ వస్తున్నాయి. సో నా ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు ఆఫర్లో ఇస్తుంది అరౌండ్ మీరు 130 140 మీరు ఏం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టోటల్ కాంబో వచ్చేసరికి నేను 82,000లో ఇస్తున్నానండి. మీరు వింటుంది నిజమే, 82,000లో క్వాలిటీ ఫర్నిచర్ ఇస్తున్నాను. అలాగే అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మన దీన్ని కూడా బజాజ్ నుంచి కానీ ఐడిఎఫ్సి నుంచి కానీ మనకి ఈఎంఐ చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు మినిమం అమౌంట్ మీరు అవసరమైతే డౌన్ పేమెంట్స్ కూడా 0 డౌన్ పేమెంట్లో ఉంటుంది. మీరు ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. మీకు కాంబో కావాలన్నప్పుడు ఒక్కసారి షోరూమ్ విజిట్ చేయండి. మీరు 0 పేమెంట్లోనే మీరు కాంబో తీసుకోవడానికి ఛాన్స్ ఉందండి. వచ్చేసరికి మనం డైనింగ్ ఫ్లోర్లో ఉన్నామండి. పర్టికులర్గా ఇందులో వచ్చేసరికి కొంచెం ప్రీమియం డైనింగ్స్ చూపించాలనుకుంటున్నాను. మీరు ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసరికి మార్బుల్ డైనింగ్ 6 సీటర్ అండి. దీని సైజ్ వచ్చేసరికి కూడా బిగ్ సైజ్ వస్తుంది, 6x3 stone ఉంది దీంట్లో. ప్లస్ చైర్ వచ్చేసరికి మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కంప్లీట్గా టేక్ వుడ్లో ఉంటుంది, చాలా హెవీగా ఉంటాయి అన్నమాట ఈ చైర్స్. సో దీనికి వచ్చేసరికి మన స్టోర్లో కూడా ఎప్పుడు ఇలాంటి డైనింగ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది న్యూ ఇయర్ అనమాట. దీంతో పాటు ఇక్కడ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఐవరీ విత్ అంటే యాష్ కలర్ టైప్లో మన కాంబినేషన్లో ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ దీనికి వచ్చేసరికి పాలిష్ లైట్ పాలిష్లో చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా మనకి ఏంటంటే ఆప్షన్స్ ఉంటాయండి. చైర్ మార్చుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి, కలర్ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి, దీని మీద కనిపిస్తున్న స్టోన్ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి. సో ప్రీమియంలో మంచి డైనింగ్ కావాలనుకుంటే స్టోర్లకి ఒకసారి విజిట్ చేయండి. దీంట్లో ఉన్న క్వాలిటీస్ కానీ మోడల్స్ కానీ మీరు చెక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అలాగే దీనికి వచ్చేసరికి ఏంటంటే రెగ్యులర్గా మన స్టోర్ ప్రైస్ వచ్చేసరికి 75-80 థౌసండ్ వరకు ఉంది హెవీ మోడల్స్ కాబట్టి. ఇప్పుడు ఈ నవంబర్ మంత్లో దీని మీద కూడా నేను బెస్ట్ ఆఫర్ ఇవ్వాలని అనుకుంటున్నానండి. సో దీనికి వచ్చేసరికి ఆల్మోస్ట్ నేను ఈ మంత్లో 58,000 బిల్ చేస్తున్నాను అండి. పక్కా ఇది 58,000లో 6x3 dining ఇస్తున్నాను. ప్లస్ చైర్స్ అన్ని కూడా ఫుల్ లైనింగ్లో హెవీ క్వాలిటీలో ఇస్తున్నాను. అలాగే మీకు ఇంత పెద్ద సైజులో మీకు ఇంట్లో రిక్వైర్మెంట్ లేదు అని అనుకుంటే మన దగ్గర 4 సీటర్ డైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఇది కూడా కొంచెం హెవీ మోడల్లో వస్తాయి. ఇది కంప్లీట్గా టేక్ వుడ్లోనే ఉంటాయి ఇవి కూడా. దీని మీద ఇచ్చిన స్టోన్ కూడా మనం బ్లాక్ స్టోన్ కొంచెం డార్క్ కలర్లో ఇచ్చాము. దీంట్లో కూడా మనకు ఆప్షన్స్ ఉంటాయండి. స్టోన్ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది, మోడల్ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. సో దీనికి ఈ రోజున నేను ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 32,000 అండి. 4 సీటర్ విత్ మా మార్బుల్ స్టోన్ తోటి 32,000లో వస్తుంది. అలాగే దీంట్లో కూడా మనకి మోడల్స్ ఉంటాయి, స్టోర్లో అవైలబుల్ ఉంటాయి అనమాట. ఈ ప్రైస్లో కావాలనుకుంటే మీకు 10 మోడల్స్ మినిమం నేను చూపించగలను. సో డైనింగ్స్ కావాలన్నప్పుడు ఒకసారి స్టోర్కి రండి, లేదంటే నాకు ఒకసారి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దీంట్లో ఉన్న మోడల్స్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఒకవేళ ఈ టేబుల్ అంతా నచ్చింది, స్టోన్ వద్దనుకున్నారనుకోండి, దీంట్లో మనం స్టోన్ కూడా చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో నేనేం చెప్తున్నానంటే కస్టమైజేషన్స్కి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి స్టోర్లో డిస్ప్లేలో ఉన్నాయి, మీరు తీసుకోవాల్సిన పని లేదు. మీ ఇంటికి మ్యాచ్ అయ్యేది ఏది ఉందో దాని ప్రకారం మన స్టోర్లో ఎవ్రీథింగ్ అంటే డైనింగ్స్ కానివ్వండి, సోఫాస్ కానివ్వండి, బెడ్స్ కానివ్వండి, ఏదైనా కూడా కస్టమైజేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మంచి ఫర్నిచర్ కావాలని మీరు చూస్తుంటే కనుక ఒకసారి ఆర్ట్ ఫర్నిచర్కి వచ్చేసేయండి. మనం సోఫా సెక్షన్లో ఉన్నామండి. నేను ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్న సోఫా ఏదైతే ఉందో అది మనకి దసరా దీవాళీ సేల్లో నెంబర్ 1గా హిట్ అయిన కాంబినేషన్ అండి. ఇది ఎందుకు చెప్తున్నా మీరు స్టోర్కి వస్తే మీకు పర్టికులర్గా చూపించగలను. రోజుకు ఒక సోఫా మినిమం, అంటే ఆ పీరియడ్లో 30 డేస్లో కనీసం 30-32 సోఫాలు నేను డెలివరీ చేయడం జరిగింది. నేను విత్ ప్రూఫ్స్ కూడా చూపించగలను.
ఎందుకు అలా హిట్ అయిందనంటే ఇక్కడ మీరు కనిపిస్తున్న సోఫా వచ్చేసరికి ఇది ఫ్యామిలీ సోఫా, కాంబో సోఫాస్ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తాము. దీంట్లో వచ్చేసరికి 10 సీటింగ్ కెపాసిటీ ఉంది. ప్లస్ మన షోరూంలో జనరల్గా సోఫాస్ అనగానే ఒకటి క్వాలిటీకే ఇంపార్టెన్స్ ఇస్తాము, comfort కోసమే ఇంపార్టెన్స్ ఇస్తాము. అది మ్యాక్సిమం చాలా మంది కస్టమర్స్కి తెలుసు. అదే కాన్సెప్ట్లో తయారు చేసిన సోఫా ఇది. మీరు చూస్తే ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసరికి 2 సీటర్ ప్లస్ ఒక కార్నర్, ఒక సింగిల్ చైర్ వస్తుంది. దాంతోపాటు మనకి ఇక్కడ console box with cup holder వస్తుంది. అగైన్ 2 సీటర్ వస్తుంది. ఇది టోటల్గా వచ్చేసరికి 5 సీటింగ్ విత్ కార్నర్తో వస్తుంది. అలాగే దీంట్లో వచ్చేసరికి ఒక డివైడర్ వస్తుంది, దాంతోపాటు ఒక సెంటర్ టేబుల్ ప్లస్ 2 పఫీస్. సో ఈ టోటల్గా కాంబో వచ్చేసరికి చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్లో చేయడం జరుగుతుంది. జనరల్గా సోఫాస్ చేస్తున్నప్పుడు మన ఇష్టం, మనకి ఫ్యాబ్రిక్ ఆప్షన్స్ వచ్చేసరికి 100 రూపాయల దగ్గర నుంచి 2000 3000 వరకు అవైలబుల్ ఉంటాయి. సో ఏ స్టోర్లో ఏం చేస్తున్నారనే దాన్ని బట్టి దాని ప్రైస్ డిపెండ్ అయి ఉంటుంది. నేను సోఫాస్లో వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ ఇంపార్టెన్స్ comfort కోసమే ఇస్తాం కాబట్టి ఆ బేస్లో నేను డిజైన్ చేసిన సోఫాలో వచ్చేసరికి high density 40 density foam with 2 years warranty plus మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కూడా అరౌండ్ 650 రూపీస్ ఫ్యాబ్రిక్ యూజ్ చేయడం జరుగుతుంది. సో ఈ సోఫాకి వచ్చేసరికి జనరల్గా ఇలా మొత్తం కాంబో చేయాలంటే 60-65 థౌసండ్ వరకు అవుతుంది. ఈ సేల్లో వచ్చేసరికి నేను ఈ నవంబర్ మంత్లో దీన్ని 49,000లో ఇస్తున్నానండి. అలాగే దీన్ని ఈఎంఐ చేసుకోవచ్చు. అట్లాగే దీంట్లో మీకు కావాల్సి అనుకుంటే కలర్ చాయిస్, మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లోకి చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. చేంజ్ చేసి ఇన్ the sense కొత్త సోఫా చేసిస్తాను, దీన్ని చేంజ్ చేయడానికి ఉండదు. సో వన్స్ సోఫా చేసిన తర్వాత ఈ కలర్ నచ్చిన కూడా డిస్ప్లే ఇవ్వడం జరుగుతుంది, లేదంటే మీకు ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంట్లో కస్టమైజేషన్, మీ ఇంట్లో సోఫా సరిపోవట్లేదు అనుకోండి, హ్యాండిల్స్ తగ్గించాలా, స్పేస్ తగ్గించాలా, లేదు ఇంకా పెంచాలా, ఇలాంటిది మీరు ఏ ఆప్షన్స్ ఉన్నా కూడా చేయడం జరుగుతుంది. ఇంకొకటి దీంట్లో పర్టికులర్ చెప్పేది అంటే సేమ్ సైజెస్లో వచ్చినప్పుడు నేను ప్రైస్ ఏది చేంజ్ చేయడం ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కలర్ మార్చినందుకు కానీ దానికే నేను ప్రైస్ ఎక్స్ట్రా తీసుకోను. ఒకవేళ కనుక సైజెస్ పెద్దదైందనుకోండి ఎక్స్ట్రా చైర్ యాడ్ అయితే చైర్ తీసుకుంటాను. అలాగే మీ ఇంట్లో ఇంత స్పేస్ లేదు, ఒక చైర్ మైనస్ అయిందనుకోండి, దానికి కూడా మీరు మైనస్ చేసి పేమెంట్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో సోఫాస్ కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. ఎందుకు పర్టికులర్ చెప్తానంటే ఈ సోఫాస్ అన్ని కూడా ఎలా ఉంటాయంటే మనం దీంట్లో కూర్చున్నప్పుడే దీని comfort తెలుస్తుంది. మీరు ఫోటోలో చూసినా వీడియోస్లో చూసినా దీంట్లో ఏముంది తెలియదు. ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్ కొన్ని ఏమైతే అంటే మనం వీడియో తీసినప్పుడు ఫోటో తీసినప్పుడు చాలా ప్రీమియంగా కనిపిస్తాయి. కానీ మీరు వచ్చి సోఫాలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే అది ఇచ్చింగ్గా అనిపిస్తుంది. మీరు 10 నిమిషాలు 15 నిమిషాల మించి వాటిలో కూర్చోలేరు. అందుకే సోఫాస్లో నేను చెప్తున్నాను, మీరు ఆన్లైన్లోనో అక్కడ ఎక్కడ చూడదని, మీరు ఎక్కడైనా కొనండి, మంచి సోఫా కొనుక్కుంటే చాలు కదా. స్టోర్కి వెళ్ళండి, స్టోర్లో 10 నిమిషాలు కూర్చోండి, ఇది మీకు మ్యాచ్ అవుతుందా లేదా, మీ ఇంటి కలర్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. రెండోది, మేము మంచి సోఫా కొన్నాము, మంచి ఫర్నిచర్ కొన్నాము అని చెప్తే గొప్ప. తక్కువకు కొన్నాం అని మాట్లాడారు అనుకోండి, తక్కువకి ఏదైనా వస్తుంది, ఏ చెత్త అయినా వస్తుంది, అది కాదు కదా. మంచిది కొనుక్కున్నా అని చెప్పండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతా. నా దగ్గర కొనుక్కోండి, బయటైనా కొనండి, కానీ స్టోర్ విజిట్ చేయండి, పర్టికులర్గా కూర్చొని చూడండి, మీ ఇంటికి ఏది మ్యాచ్ అవుతుందో చూడండి. మీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారనో లేదా స్టోరీ రాగానే నేను ఇది బాగుందన్నాను కాబట్టి మీరు తీసుకోమని చెప్పి, ఇదంతా మీ ఇంట్లో సెట్ కాదనుకోండి, జస్ట్ కార్నర్ వరకు తీసుకోండి ఎల్ షేప్లో కంఫర్టబుల్గా. అలా మీ కస్టమైజేషన్ ఉంటాయి కాబట్టి సోఫా కావాలన్నప్పుడు ఒకసారి స్టోర్కి రండి. నా దగ్గర మంచి ఎక్స్పీరియన్స్డ్ సేల్స్ పర్సన్స్ ఉంటారు. ప్లస్ జెన్యున్గా దీంట్లో నేను ఏం మెటీరియల్ వాడుతున్నాను, ఎంత లైఫ్ వస్తుంది, ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మంచి ఫర్నిచర్ కంఫర్టబుల్ ప్రైస్లో కంఫర్టబుల్ రేంజ్లో ఇస్తాను. ఒకసారి సోఫా అంటే స్టోర్ విజిట్ చేయండి, లేదంటే నా నెంబర్లో కాల్ చేయండి.
ఈ వీడియోలో నేను కొన్ని కాంబోస్ చూపించాను, అంటే సోఫాస్, బెడ్స్ అలా చాలా వరకు చూపించడం జరిగింది. సో కవర్ చేయని కూడా ఇంకా చాలా ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఫర్నిచర్ కావాలనుకున్నప్పుడు ఈ మన వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్లో ఒకసారి కాల్ చేయండి, లేదు మీరు రాగలిగితే మన స్టోర్ విజిట్ చేయండి. మంచి ఫర్నిచర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మంత్లో వచ్చేసరికి ఆఫర్ ప్రైసెస్ ఏమున్నాయి, అందులో మీకు క్లియర్గా ఏం ఆఫర్స్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. అట్లాగే మీకు ఫైనాన్స్ కావాలనుకున్నప్పుడు బజాజ్ నుంచి, ఐడిఎఫ్సి నుంచి, క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్ నుంచి ఈఎంఐ చేయడం జరుగుతుంది. అట్లాగే 25 కిలోమీటర్స్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాను. ప్లస్ ప్రతి ఫర్నిచర్ మీద 2 years warranty ఇస్తున్నాను. అది కాకుండా మీరు పర్టికులర్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే క్వాలిటీ ఫర్నిచర్. నేను ఇందాక కూడా చెప్పాను, తక్కువ రేటు కొనటం కాదు, మంచి ఫర్నిచర్ కొనటమే ముఖ్యం. తక్కువకి ఏదైనా కొనటం కాదు, మీ ఇంట్లో వాడుతున్న ఫర్నిచర్ మీరు ఎవరికి ఇవ్వట్లేదు కదా. సో మీరు ఇంకొకటి ఎవరు చెప్పినా, నేను చెప్పినా, ఫ్రెండ్స్ చెప్పినా అది కొను ఇది కొను కాదు, మీకు ఏది మ్యాచ్ అవుతుంది, మీ ఇంటికి ఏది సూట్ అవుతుంది, స్టోరేజ్ బెడ్ కావాలా, పెద్ద సోఫా కావాలా, చిన్న సోఫా కావాలా, అవన్నీ మీరు డెసిషన్ తీసుకోవాల్సింది. నా దగ్గర నేను ఎందుకు చెప్తున్నాను అంటే నా దగ్గర అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. మీ స్టోర్కి రాగానే నా దగ్గర సోఫా చూపించి దీన్ని అమ్మేస్తే నాకే డబ్బులు వస్తాయి కాబట్టి ఇది తీసుకోండి, ఇది బాగుంటుంది, ఈ కాన్సెప్టే లేదు. ఏది నచ్చిందో దాని ప్రకారం చేయడం జరుగుతుంది. నాకు ఏదమ్మినా ఒక రూపాయి లాభం కావాలి, ఆ లాభం ఎలాగో వస్తుంది. మీకు నచ్చింది ఇచ్చాను అనుకోండి, మీతో పాటు నాకు బాండ్ ఉంటుంది. రెండోది నేను క్లియర్గా ప్రామిస్గా చెప్తున్నాను, నా ఫర్నిచర్ అమ్మి లాభం వచ్చినప్పుడు కాదు, మీరు ఎప్పుడైతే సాటిస్ఫై అయ్యి నా కస్టమర్స్ ఆ ఫొటోస్ తీసి నాకు పంపించి మా ఇంట్లో మ్యాచ్ అయింది, బాగా చేశారు, ఇది క్వాలిటీ ఉంది, మా ఫ్రెండ్ వస్తే రిఫర్ చేశాను, వీళ్ళు బాగుందని చెప్తారా, అప్పుడు రియల్గా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అది చేసినప్పుడే కదా బిజినెస్. డబ్బులు ఎట్లయినా వస్తాయి, ఏదో చేసినా ఏది అమ్మినా వస్తాయి, కానీ కస్టమర్ దగ్గర నుంచి ఆ ఫీడ్బ్యాక్ కావాలి మాకు. సో నేను దానికోసమే ట్రై చేస్తాను. సో నేను ఏదైతే ప్రామిస్ చేశానో మన స్టోర్లో 365 డేస్ అలాగే ఉంటాయి. ఇంకొకటి నా స్టోర్ కూడా 365 డేస్ ఓపెనే ఉంటుంది, హాలిడేస్ అనేది ఏముండదు. కాబట్టి మీరు ఎప్పుడైనా స్టోర్ విజిట్ చేయొచ్చు. మీకు రావడానికి ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్లోకి కాల్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న కస్టమర్లందరికీ, అలాగే రిఫరెన్సెస్ చాలా మంది ఇస్తున్నారు కొన్న ఫర్నిచర్ కొన్నాక, వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటాను. డ్రెస్సింగ్ టేబుల్స్ అవైలబుల్ ఉంటాయండి. దీంట్లో వచ్చేసరికి 1.5 ఫీట్ నుంచి 3 ఫీట్ వరకు మోడల్స్ ఉంటాయి. ఈ మోడల్స్లో కూడా ఏంటంటే 2 ఫీట్లో కొన్ని మోడల్స్, 3 ఫీట్లో, 2.5లో అలాగే డిఫరెంట్ మోడల్స్ అని కూడా మా స్టోర్లో ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. పర్టికులర్గా డ్రెస్సింగ్ టేబుల్ కావాలనుకున్నప్పుడు ఏంటంటే కొన్ని స్టోరేజ్ ఎక్కువ ఉంటాయి, కొన్ని స్టోరేజ్ తక్కువ ఉంటాయి. So depends on your choice. ఇక్కడ చాలా అవైలబుల్ ఉంటాయండి. మీకు డ్రెస్సింగ్ టేబుల్ కావాలంటే ఒకసారి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి, వీలైతే స్టోర్ విజిట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో క్వాలిటీ ఫర్నిచర్ దొరుకుతుందండి. టేబుల్స్ వచ్చేసరికి నేను చెప్పినట్టుగా 1.5 ఫీట్ నుంచి స్టార్టింగ్లో ఉంది. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 2900 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. మీకు నచ్చిన కలర్, నచ్చిన మోడల్స్ తీసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ ఫ్రమ్ 2900.